హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారండి? ఈరోజు నేను చేసిన రెసిపీ ఏంటంటే అప్పటికప్పుడు హెల్తీగా టేస్టీగా ఇంట్లో ఉన్న వాటితోనే చేసుకునే స్వీట్ రెసిపీ అనమాట అండి. చాలా టేస్ట్గా ఉంటుంది, చాలా సింపుల్గా కూడా చేసుకోవచ్చు. దీనికోసం అయితే ఒక కప్పు బియ్యం తీసుకుని ఒక 2 గంటల వరకు నాకు కడిగేసుకుని నానబెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. ఏ కప్పుతో బియ్యం తీసుకుంటున్నామో అదే కప్పుతో ఒక కప్పు వరకు కొబ్బరికాయ ముక్కలు కూడా తీసుకుని అవి ఇవి కలిపేసి 2 గ్లాసులు వాటర్ వేసేసి ఇలాగ పలచగా మిక్సీ పట్టేసుకోవాలి. మిక్సీ పట్టేసుకున్న తర్వాత ఈ మిశ్రమం అంతా కూడా ఒక వడపోస్తూ దాంతో శుభ్రంగా ఇలా పాలు వల్ల వచ్చేస్తాయి కదండి. కొబ్బరికాయ ముక్కలోని బియ్యంని కలిపి ఇలాగా ఒక స్ట్రైనర్లో వేసేసి వడపోసేసుకోవాలి. కింద నలకలాగా గట్రా ఏమీ రాకుండా ఇలా బియ్యం పలుకులుగా ఉంటాయి కదా, అవేమీ రాకుండా మెత్తగా ఉండడానికి అనమాట అండి. ఈ పాలు ఒకటే తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఈ స్వీట్లో మనం పాలు కానీ పంచదార కానీ ఏమీ వేయమన్నమాట అండి. అప్పటికప్పుడు చేసుకోవచ్చు. ఇలా నోట్లో వేసుకున్నామంటే అలా కరిగిపోద్ది అనమాట. ఇలా పాలు తీసుకుని పక్కన పెట్టేసుకున్నాం కదండి. ఏ కప్పుతో అయితే మనం బియ్యం తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు వరకు బెల్లం కూర తీసుకుని అవి కూడా ఒక కప్పులో సగం వరకు వాటర్ వేసుకుని బెల్లం కరిగించుకుని పక్కన పెట్టుకోవాలి. వేరే పాన్ పెట్టుకుని ఒక 2 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుని చిన్న చిన్నగా కట్ చేసుకున్న కొబ్బరికాయ ముక్కలు, జీడిపప్పు వేసి దోరగా వచ్చే వరకు వేయించుకుని ఒక గిన్నెలో పక్కన పెట్టేసుకోవాలి. అదే నేతిలో మనం పాలు పక్కన పెట్టుకున్నాం కదండి, పిండి కొబ్బరి పాలు అవి వేసేసుకుని ఇలా కలుపుతూ ఉడికించుకోవాలి. గ్యాస్ సిమ్లో కానీ మీడియంలో కానీ పెట్టుకుని కలుపుతూ ఉడికించుకోవాలి. కలపడం మాత్రం మానేయకండి. కలుపుతూ మానేసామంటే ఉండల కింద కట్టేస్తుంది అనమాట. అందువల్ల అలా కలుపుకుంటానే ఇలా పిండి దగ్గర వరకు అయ్యే వరకు చిక్కబడిపోద్ది అనమాట. ఒక 10 నిమిషాలు ఇలాగ మనం తిప్పేటప్పుడే ఇలాగ దగ్గర చిక్కబడిపోద్ది అనమాట అండి. ఎందుకంటే ఇది ప్యాన్కి సెపరేట్ అయిపోయే వరకు ఇలా కలుపుతూ ఉడికించుకోవాలి. ఇప్పుడు దగ్గర పడిపోయింది కదండి. దగ్గర పడిపోయిన తర్వాత సిమ్లో పెట్టుకుని దగ్గరికి ఇంకా దగ్గరికి ఉడికిపోవాలన్నమాట. చేతికి అంటుకోదు అనమాట. ఇలా దగ్గరికి ఉడికిపోవాలి. ఇలా ఉడికిపోయిన దాంట్లో ఇలాగ దగ్గరికి పిండి ఉడికిపోయింది కదండి. ఇప్పుడు మనం బెల్లం కరిగించుకుని పెట్టుకున్నాం కదండి పక్కన, అది వేసేసుకుని కలుపుకోవాలి. ఈ బెల్లం పాకం అంతా పిండిలోని పలచబడిపోద్ది అనమాట. ఇలా పలచబడిపోయిన తర్వాత మళ్ళీ చిక్కబడే వరకు చిన్న మంట మీద పెట్టుకుని దగ్గరికి ఉడికించేసుకోవాలి. ఈ స్వీటు ఇక్కడ మాకు బొబ్బిలి సైడ్ అండి, వినాయక చవితికి నైవేద్యంగా ఈ స్వీట్ తప్పకుండా పెడతారనమాట అండి. ఇక్కడ ఈ బెల్లం వాటర్ అంతా స్వీట్లో కలిసిపోయేదందుకు దగ్గర పడే వరకు అలా ఉడికించుకోవాలన్నమాట. ఆ తర్వాత చిటికెడు సాల్ట్ వేసుకొని ఒక స్పూన్ వరకు యాలకుల పొడి వేసుకొని, ముందు వేయించుకుని పక్కన పెట్టుకున్నాం కదండి జీడిపప్పు కొబ్బరికాయ ముక్కలు, అవి కూడా వేసుకొని కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. ఈ స్వీట్ అనేది చల్లారిపోయిన తర్వాత అసలు చేతికి కొంచెం కూడా అంటుకోదనమాట అండి. చూడండి, చూడడానికి చాలా బాగుంది కదా, తింటే కూడా చాలా బాగుంటుంది అనమాట. ఒకసారి ట్రై చేయండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి.